ఈరోజు మన టాపిక్ ఈవీఎస్లో భాగంగా గత టెట్ ఎగ్జామినేషన్లు ఇచ్చిన ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. ఫస్ట్ వన్, భారతదేశపు పెద్ద ఉడత. ఒక ఆప్షన్ వన్ ఆపదలో ఉన్న జాతి, సెకండ్ ఆప్షన్ అంతరించిపోయిన జాతి, థర్డ్ ఆప్షన్ ఎండమిక్ జాతి, ఫోర్త్ ఆప్షన్ ఆక్రమిత జాతి. ఇక్కడ correct answer third option endemic జాతి. భారతదేశపు పెద్ద ఉడత ఇండియన్ జైంట్ స్క్వెరల్ అనేది థర్డ్ ఆప్షన్ ఎండమిక్ జాతి. నెక్స్ట్, ఒక ఆవేశపూరిత వస్తువు వేరొక ఆవేశపూరిత లేదా ఆవేశరహిత వస్తువుపై కలుగజేసే బలం. ఆప్షన్ వన్ కండర బలం, ఆప్షన్ టూ స్థావర విద్యుత్ బలం, ఆప్షన్ త్రీ గురుత్వాకర్షణ బలం, ఆప్షన్ ఫోర్ అయస్కాంత బలం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ స్థావర విద్యుత్ బలం అనేది ఆవేశపూరిత వస్తువు వేరొక ఆవేశపూరిత లేదా ఆవేశరహిత వస్తువుపై కలుగజేసే బలాన్ని ఇక్కడ ఏమంటారు? స్థావర విద్యుత్ బలము అంటారు. ఓకే, నెక్స్ట్, క్రింది వాటిలో శిలాజ ఇంధనం. ఆప్షన్ వన్ బొగ్గు, option two hydrogen, option three చెక్క, ఆప్షన్ ఫోర్ ఆవు పేడతో చేసిన పిడక. కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ శిలాజ ఇంధనం అంటే బొగ్గును శిలాజ ఇంధనం అంటారు. ఓకే, నెక్స్ట్, స్టీల్ తీగ కంటే బలమైన దారం. ఆప్షన్ వన్ నూలు దారం, ఆప్షన్ టూ నైల నైలాన్ దారం, ఆప్షన్ త్రీ ఉన్ని దారం, ఆప్షన్ ఫోర్ పట్టు దారం. ఇక్కడ correct answer second option steel తీగ కంటే బలమైన దారం నైలాన్ దారము. ఓకే, నెక్స్ట్, ఉదరం ఎక్కువ భాగంలో కుడివైపున ఉండే ఎర్రటి గోధుమ వర్ణం కల గ్రంథి. ఆప్షన్ వన్ క్లోమం, ఆప్షన్ టూ కాలేయం, ఆప్షన్ త్రీ ప్లీహం, ఆప్షన్ ఫోర్ అధివృక్క గ్రంథి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కాలేయం. ఉదరం ఎక్కువ ఎగువ భాగంలో కుడివైపున ఉండే ఎర్రటి గోధుమ వర్ణం కల గ్రంథి ఇక్కడ ఏంటండి? కాలేయం. ఓకే, నెక్స్ట్, చేపల వంటి జలచరాలు తమ వ్యర్థాలను ఈ రూపంలో విసర్జిస్తాయి. Option one urea, option two uric ఆమ్లం, option three ammonia, option four నత్రజని. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అమ్మోనియా. చేపల వంటి జలచరాలు తమ వ్యర్థాలను ఏ రూపంలో విసర్జిస్తాయంటే అమ్మోనియా. ఓకే, నెక్స్ట్, ఆకులో ఈనెలు ఏర్పరిచే రూపురేఖ డిజైన్. ఆప్షన్ వన్ పత్రవృంతం, ఆప్షన్ టూ పత్రదళం, ఆప్షన్ త్రీ ఈనెల వ్యాపనం, ఆప్షన్ ఫోర్ నడిమే ఈనె. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ఈనెల వ్యాపనం అంటారు. ఆకులో ఈనెలు ఏర్పరిచే రూపురేఖను ఏమంటారు? ఈనెల వ్యాపనం. నెక్స్ట్, ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లను అందించడానికి భారత ప్రభుత్వంచే ప్రారంభించబడిన ఉద్యమం. Option one Vande Bharat, option two Nipun Bharat, option three Shreshtha Bharat, option four Swachh Bharat. ఇక్కడ correct answer fourth option Swachh Bharat. ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లను అందించడానికి భారత ప్రభుత్వం ప్రారంభించబడిన ఉద్యమం ఏంటంటే Swachh Bharat, fourth option. Next, దీని లోపం వల్ల ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం జరుగుతుంది. Options vitamin A, option two vitamin B, option three vitamin C, option four vitamin D. ఇక్కడ correct answer option four vitamin D. Okay, vitamin D rickets అంటారు కదా, విటమిన్ డి. ఇది సన్షైన్ విటమిన్ అంటారు. ఓకే, కాల్సిఫెరాల్ అంటారు విటమిన్ డి. విటమిన్ సిలో ఏముంటుంది? ఆస్కార్బిక్ ఆమ్లం. విటమిన్ బి లోపం వల్ల బెరీ బెరీ వ్యాధి వస్తుంది. విటమిన్ ఏ వల్ల రే చీకటి వస్తుంది. ఓకే, విటమిన్స్ గుర్తుపెట్టుకోవాలి. విటమిన్ ఏ వల్ల రే చీకటి, విటమిన్ బి వల్ల బెరీ బెరీ వ్యాధి వస్తుంది. బిలో ఇంకా సబ్స్ ఉంటాయి. విటమిన్ సి వల్ల స్కర్వీ వ్యాధి వస్తుంది, స్కర్వీ వ్యాధి. విటమిన్ డి వల్ల మృదువుగా అవ్వడం, వంగిపోవడం ఎముకలు అనేవి ఇక్కడ జరుగుతుంది. ఓకే, నెక్స్ట్, మింగిన ఆహారాన్ని జీర్ణాశయంలోనికి చేరవేసే నాళం వంటి నిర్మాణం. ఆప్షన్ వన్ ఆహార వాహిక, ఆప్షన్ టూ ప్రేగు, ఆప్షన్ త్రీ గాలిగొట్టం, ఆప్షన్ ఫోర్ ఆంత్రమూలం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఆహార వాహిక. మింగిన ఆహారాన్ని జీర్ణాశయంలోనికి చేరవేసే నాళం వంటి నిర్మాణం ఆహార వాహిక. నెక్స్ట్, జంతువులతో లాగబడే వాహనానికి ఉదాహరణ. Option one car, option two cycle, option three tonga, option four auto rickshaw. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ టాంగా. జంతువులతో లాగబడే వాహనాలు టాంగా అనేది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. నెక్స్ట్, ఇంటిలో ఆడుకునే ఆటల సముదాయాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ చదరంగం, cricket, ludo. Option two Chinese checker, carroms, kho kho. Option three ludo, చదరంగం, carroms. Option four kabaddi, kho kho, tennikoit. ఇక్కడ correct answer third option ludo, చదరంగం, క్యారమ్స్ అనేవి ఇంటిలో ఆడుకునే ఆటలు, ఆటలను ఇండోర్ గేమ్స్ అంటారు కదా. సరే, నెక్స్ట్ ఇక్కడ సోషల్ స్టడీస్ కూడా చూద్దామండి. ఇక్కడ సరికాని జతను గుర్తించమన్నాడు. దివానీ భూమి శిస్తును వసూలు చేసే అధికారం, మైసూర్ పులి టిప్పు సుల్తాన్, సిపాహి సిపాయి, ఫౌజ్దారీ అదాలత్ సివిల్ కోర్ట్. ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ సరికాని జత అన్నాడు కాబట్టి దివానీ భూమి శిస్తు వసూలు చేసే అధికారం అనేది కరెక్ట్ ఆన్సర్. మైసూర్ పులి అంటే టిప్పు సుల్తాన్, టిప్పు సుల్తాన్ను మైసూర్ పులి అంటారు. ఇక్కడ సిపాహి సిపాయి అనేది కరెక్ట్ ఆన్సరే. ఫోర్త్ ఆప్షన్ ఫౌజ్దారీ అదాలత్ అంటే సివిల్ కోర్ట్ అనేది ఇక్కడ కానిది అన్నాడు కాబట్టి fourth option is the right answer. Next, నిజ్ మరియు రైతీ పద్ధతులు ఈ పంట సాగుకు సంబంధించినవి సంబంధించినవి. ఆప్షన్ వన్ నీలిమందు, ఆప్షన్ టూ వరి, ఆప్షన్ త్రీ గోధుమ, ఆప్షన్ ఫోర్ సజ్జ. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ నీలిమందు. First option is the right answer. ప్రత్యేకంగా నిర్మించబడిన చెరువులలోను కాలువలలోను చేపలు పెంచడం. First option viticulture, second option horticulture, third option pisciculture, fourth option sericulture. ప్రత్యేకంగా నిర్మించబడిన చెరువులలోను కాలువలోను చేపలను పెంచడం ఇక్కడ ఏమంటారు? థర్డ్ ఆప్షన్ పిసికల్చర్ అంటారు, చేపలను పెంచడం. సెరికల్చర్ అంటే పట్టు పురుగులు సంబంధించినది. ఓకే, నెక్స్ట్ వాతావరణంలోని నైట్రోజన్ శాతం. First option fifty eight, second option seventy eight, third option sixty eight percent, fourth option forty percent. వాతావరణంలోని నైట్రోజన్ శాతం ఎంత అంటే seventy eight percent. Second option is the right answer. Next కాకతీయుల కాలంలో గ్రామ పెద్దను ఇలా పిలిచేవారు. First option Talari, second option Karanam, third option పురోహితుడు, ఫోర్త్ ఆప్షన్ రెడ్డి. కాకతీయుల కాలంలో గ్రామ పెద్దను ఇలా పిలిచేవారు. Correct answer fourth option Reddy అని పిలిచేవారు, గ్రామ పెద్దను రెడ్డి అనేవారు. ఓకే, నెక్స్ట్ పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి మహిళా శాస్త్రవేత్త. Option one Janaki Ammal, option two Kadambari Ganguly, option three Nandini Harinath, option four Anna Mani. ఇక్కడ correct answer first option Janaki Ammal అనేది కరెక్ట్ ఆన్సర్. పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి మహిళా శాస్త్రవేత్త జానకి అమ్మాల్. సతీ సహగమనం నిష్ నిషేధించబడిన సంవత్సరం. సతీ సహగమనం నిషేధించబడిన సంవత్సరం. Option one seventeen twenty nine, option two eighteen twenty nine, option three nineteen twenty nine, option four sixteen twenty nine. ఇక్కడ correct answer eighteen twenty nine అనేది సతీ సహగమనం నిషేధించబడిన సంవత్సరంగా పేర్కొనవచ్చు. ఓకే, నెక్స్ట్ భారత రాజ్యాంగంలోని నలభైవ అధికరణ దీన్ని సూచిస్తుంది. ఆప్షన్ వన్ ఓటు హక్కు, ఆప్షన్ టూ ప్రాథమిక విధులు.